ఇంత పెద్దగా వచ్చిన రోగం.
తీసుకోవాలి, తీసుకోవాలి,
ఫోటో రాకుండా మొత్తం వచ్చి
తీసుకోవాలి, తీసుకోవాలి, ప్రభుత్వం వెనక్కి వెంటనే.
తగ్గించాలి విద్యుత్ ఛార్జీలు, తగ్గించాలి విద్యుత్ ఛార్జీలు, ఛార్జీలు తగ్గించాలి విద్యుత్ ఛార్జీలు.
ప్రజలపై మోపిన విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలి, తగ్గించాలి, ప్రజలపై మోపిన విద్యుత్ ఛార్జీలు వెంటనే.
కూటమి ప్రభుత్వంలో పేదవాడి మీద పెనుభారం మోపుతూ కరెంట్ ఛార్జీలు ఇబ్బడి ముబ్బడిగా పెంచినటువంటి నేపథ్యంలో మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మా నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పెంచినటువంటి కరెంటు ఛార్జీలపై వైఎస్ఆర్సీపీ పోరుబాట కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో సోదరులు రూరల్ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆనం విజయకుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము జిల్లా పరిషత్ చైర్పర్సన్ గారు, స్థానికంగా ఉండేటువంటి నాయకులు, కార్యకర్తలు అందరం కలిసి ఈరోజు పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మహానేత రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి నివాళులర్పించి ఈరోజు ఉన్నటువంటి సూపరింటెండెంట్ ఇంజనీర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు మేము చెప్పేది, చంద్రబాబు నాయుడు ఎన్నికలకు ముందు పదే పదే ఐదు సంవత్సరాల నా పదవీ కాలంలో ఒక్క రూపాయి కూడా కరెంటు ఛార్జీలు పెంచను అని చెప్పి ఐదు ఒక్క రూపాయి కూడా కరెంటు ఛార్జీలు పెంచను అని చెప్పి చెప్పినటువంటి వ్యక్తి ఈరోజు ఇబ్బంది మోపడగా పదిహేను వేల కోట్ల పైచీలకు కరెంటు ఛార్జీలు పెంచడం, ఇప్పటికే షాక్ కొట్టేటువంటి విధంగా కరెంటు పట్టుకుంటే కాకుండా బిల్లు కొట్టు పట్టుకుంటేనే షాక్ కొట్టేటువంటి విధంగా ఇప్పటికే కరెంటు బిల్లులు రావడం జరిగింది.
ఇంకా బిల్లు సగరే రాలేదు. పిల్లలు హుషారుగా ఉన్నారు. అమ్మా, మళ్ళీ మన ప్రభుత్వం వచ్చాక.
జనవరి మాసం నుంచి మరింతగా కరెంటు ఛార్జీలు పెరిగేటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు అండగా నిలవాలి. చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చి మోసం చేస్తున్నటువంటి విధానాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి. చంద్రబాబు మెడలు వంచి ఈరోజు పెరిగినటువంటి విద్యుత్ ఛార్జీలను తగ్గించేటువంటి విధంగా, దానితో పాటు ఏదైతే ఎస్సీ ఎస్టీలకు సంబంధించి ఉచితంగా ఇస్తున్నటువంటి రెండు వందల యూనిట్లు ఉందో దానికి కూడా ట్రూ అప్ ఛార్జెస్ అని అవి ఇవి కలిపి ఈరోజు ఆ ఉచిత విద్యుత్ పథకాన్ని కూడా మంగళం పాడేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి వీటన్నిటి మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరుబాట కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఇది ఆరంభం మాత్రమే. రాబోయేటువంటి రోజుల్లో ఈ కార్యక్రమాన్ని మరింత ఉధృతం చేసి ప్రజలకు అండగా నిలిచి పెంచినటువంటి కరెంటు ఛార్జీలు కూటమి ప్రభుత్వం తగ్గించేంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం కొనసాగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ.